నమస్తే, welcome to BRK. నేను Chakkarla Jhansi. School health card system అనేది పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థి ఆరోగ్యాన్ని క్రమం తప్పకుండా పర్యవేక్షించడానికి, నమోదు చేయడానికి, విశ్లేషించడానికి రూపొందించిన సమగ్ర విధానం. ఇది విద్యార్థుల శారీరక, మానసిక, పోషకాహార, సామాజిక ఆరోగ్యాన్ని రక్షించడమే కాకుండా భవిష్యత్తు సమాజం ఆరోగ్యవంతంగా ఉండేందుకు సహాయపడుతుంది. చిన్నపిల్లల వయసులోనే ఆరోగ్య సమస్యలు గుర్తించకపోతే అవి పెద్దవిగా మారి వారి చదువు, మానసిక అభివృద్ధి, సామాజిక జీవన విధానం, భవిష్యత్తు ఉపాధి అవకాశాలపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఈ నేపథ్యంలో విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని పాఠశాల స్థాయిలోనే నిరంతరం పర్యవేక్షించేందుకు భారతదేశం సహా అనేక దేశాలు స్కూల్ హెల్త్ కార్డ్ సిస్టమ్ను ప్రవేశపెట్టాయి. ఇందులో ప్రతి విద్యార్థికి ఒక ప్రత్యేక ఆరోగ్య కార్డు ఇస్తారు. ఆ కార్డులో వారి ఎత్తు, బరువు, శరీర ద్రవ్యరాశి సూచిక అంటే బిఎంఐ, రక్తపోటు, గుండె స్పందన, హిమోగ్లోబిన్ స్థాయి, రక్తంలో చక్కెర స్థాయి, కంటి చూపు స్థితి, చెవి వినికిడి శక్తి, దంతాల ఆరోగ్యం, చర్మ సమస్యలు, ఎముకల బలం, క్రీడల వల్ల కలిగే గాయాలు, శ్వాస సంబంధిత సమస్యలు, అలర్జీలు, అలాగే మానసిక ఆరోగ్యానికి సంబంధించిన పరీక్షల ఫలితాలు క్రమం తప్పకుండా నమోదు చేస్తారు. ఈ కార్డును వైద్యులు, పాఠశాల ఆరోగ్య సిబ్బంది లేదా సమీప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారులు ప్రతి ఆరు నెలలకు లేదా కనీసం సంవత్సరానికి ఒకసారి అప్డేట్ చేస్తారు. ఈ పరీక్షల ద్వారా విద్యార్థులలో ఏవైనా లోపాలు, వ్యాధులు, పోషకాహార సమస్యలుంటే వాటిని ప్రారంభ దశలోనే గుర్తించి సమయానికి చికిత్స అందించవచ్చు. ఉదాహరణకు రక్తహీనత అంటే అనీమియా చిన్న వయసులో ఎక్కువగా ఉండే సమస్య. దీన్ని సమయానికి గుర్తించకపోతే పిల్లల చదువు మీద ప్రభావం చూపుతుంది. దృష్టి లోపం ఉన్న విద్యార్థులు తరగతిలో సరిగ్గా చూడలేకపోవచ్చు. వినికిడి సమస్యలో ఉన్నవారు పాఠాలు సరిగ్గా వినలేకపోవచ్చు. స్థూలకాయం ఉన్నవారు క్రీడల్లో పాల్గొనలేకపోవచ్చు. స్కూల్ హెల్త్ కార్డ్ సిస్టమ్ వల్ల ఇలాంటి సమస్యలు ముందుగానే గుర్తించి పోషకాహారం, ఔషధాలు, వ్యాయామం, కంటి అద్దాలు, చెవి యంత్రాలు వంటి పరికరాలను అనగా పరిష్కారాలను అందించవచ్చు. ఈ వ్యవస్థ విద్యార్థుల ఆరోగ్యాన్ని కాపాడడమే కాకుండా తల్లిదండ్రులకు కూడా వారి పిల్లల ఆరోగ్య స్థితి గురించి స్పష్టమైన సమాచారం ఇస్తుంది. అలాగే తద్వారా తల్లిదండ్రులు ఇంట్లో పిల్లల ఆహారం, శుభ్రత, అలాగే వ్యాయామం వంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవచ్చు. ప్రభుత్వం దృష్టికోణంలో చూస్తే కనుక స్కూల్ హెల్త్ కార్డ్ సిస్టమ్ ద్వారా పాఠశాల స్థాయిలో ఆరోగ్య డేటాను సేకరించడం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ డేటా ఆధారంగా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పోషకాహార విధానాలు, పాఠశాల ఆహార పథకాలు అంటే మిడ్ డే మీల్, ఆరోగ్య అవగాహన కార్యక్రమాలు రూపొందించవచ్చు. ఉదాహరణకు ఒక జిల్లాలోని విద్యార్థులలో ఎక్కువ శాతం రక్తహీనతతో బాధపడుతున్నారని స్కూల్ హెల్త్ కార్డ్ సిస్టమ్ ద్వారా తెలిసినప్పుడు ఆ జిల్లాలో ఐరన్ టాబ్లెట్లు, పోషకాహార పథకాలు, అవగాహన కార్యక్రమాలను ప్రభుత్వం ప్రత్యేకంగా అమలు చేయవచ్చు.